తండ్రికి తగిన తనయుడిగా ప్రజలకు సేవ చేసేందుకు వచ్చిన చెవిరెడ్డి మోహిత్‌ను నిండు మనస్సుతో ప్రజలంతా ఆశీర్వదించాలని ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్రెడ్డి సతీమణి చెవిరెడ్డి లక్ష్మి కోరారు. తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు పంచాయతీ పరిధిలో నేతాజీ వీధి, ఈతమాకుల వీధి, సాయిబాబా గుడి వీధి, రంగనాథం వీధి, కాలువగడ్డ వీధులలో మీతోనే మీ మోహిత్ కార్యక్రమాన్ని ఆమె నిర్వహించారు. సర్పంచ్ రామచంద్రారెడ్డి, మధురెడ్డి రామచంద్రారెడ్డి, నరేష్ రెడ్డి స్థానికులు ఆమెకు ఘనంగా ఆహ్వానిస్తూ ప్రతి ఇంట హారతి పట్టి ఆత్మీయంగా పలకరించారు. చంద్రగిరి ఎమ్మెల్యేగా చెవిరెడ్డి గత 10 ఏళ్లుగా చేసిన మేలును గుర్తు చేస్తూ ఆయన బిడ్డను గెలిపించాలని ఆమె కోరారు. చంద్రగిరి చరిత్రపై ఎమ్మెల్యే చెవిరెడ్డి చెరగని ముద్ర వేశారన్నారు.
జై జగన్, జై జగన్.
ఏయ్, పక్కరా చూస్తారు. ఓకే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.